Good morning everyone, I'm Maisi and మనం నారెడ్కో ట్వెల్వ్ ప్రాపర్టీ షోలో గుంటూరులో ఉన్నాము. సో మరి ఈ నారెడ్కో ప్రాపర్టీ షోలో ఒక మనం ఒక స్టాల్ దగ్గర ఉన్నాము. సో Virinchi Kothari దగ్గర ఉన్నాము. సో వాళ్ళ ఎమ్యూనిటీస్ ఏంటి, వాళ్ళ ప్రాసెస్ ఏంటి, వాళ్ళకి ఇస్తున్న బెనిఫిట్స్ ఏంటి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సో మీ మీరు మెయిన్లీ విల్లాస్ అని చెప్పేసి అన్నారు.
అవును,
సో విల్లాస్ లో బయట విల్లాస్ కి మ- మన విల్లాస్ కి ఉన్న వేరియేషన్ అండ్ మీరు ఇస్తున్న ఫెసిలిటీస్ ఏంటో మేము తెలుసుకోవచ్చా?
మాది మెయిన్ ఏంటంటే అమ్మా, మాది అల్ట్రా ప్రీమియం విల్లాస్. జనరల్గా అందరికి వచ్చేసేలేకే గుంటూరు నుంచి ten kilometres or fourteen కిలోమీటర్స్లో ఉన్నాయి అందరికీ. మా వచ్చేసేలేకే పటాపురం మెయిన్ రోడ్ నుంచి వన్ పాయింట్ టూలో ఉన్నాం అమ్మా. అతి తక్కువ అతి తక్కువ దూరంలో మా విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. Point number one.
Okay.
Point number two వచ్చేలేకే కస్టమర్కి మేము జిఎస్టీ అనేది వాళ్ళకి అవైలబిలిటీ చేస్తున్నాం. ఎట్లాగంటే సపోజ్ మీరు ఒక విల్లా తీసుకున్నారు మా దగ్గర, ఆ విల్లాకి మీ పేరు మీద వన్ బై థర్డ్ కట్టి చేసుకొని మీ పేరు మీద రిజిస్టర్ చేస్తాం ల్యాండ్. ల్యాండ్ రిజిస్టర్ చేసిన తర్వాత మీ పేరు మీదే జిఎంసీ అప్రూవల్కి వెళ్తాం. మీకు రిజిస్టర్ చేసిన తర్వాత ఆ జిఎస్టీ మీకు మిగులుతుంది. First point. Number two వచ్చేసరికి జిఎంసీ అప్రూవల్ తీసుకొని టోటల్గా ఏ టు జెడ్ డెవలప్మెంట్స్ అనేది పూర్తి చేసాం మేము. నంబర్ ఫోర్, విల్లాకి ఎవరైనా గ్యాప్ చాలా తక్కువ ఇస్తారు. మేము విల్లాకి వచ్చేసరికి విల్లాకి విల్లాకి ఏడు అడుగులు గ్యాప్ ఇచ్చాము. ఇంకోటి, ప్రతి విల్లాకి రెండు కార్ పార్కింగ్ ఇచ్చాం. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎవరు ఇవ్వలేనట్టుగా మేము ప్రతి విల్లాకి ఇంటీరియర్ ఫ్రీ ఇస్తున్నాం. ఇంటీరియర్ అనేది ఎవరు ఇవ్వరు, మేము ఇంటీరియర్ కూడా ఫ్రీగా ఇస్తున్నాము. Top quality ultra premium villas Virinchi Kotaris availability చేస్తుంది గుంటూరులో. ఇది హైదరాబాద్ స్టైల్లో ఉంది. ప్లస్ ఈ ఎలివేషన్ మీరు ఒక ఎవరికైనా చూడండి, చాలా బాగుంటుంది మా విల్లా.
సో మీ బ్రాంచెస్ ఓన్లీ గుంటూరులోనే ఉన్నాయా లేకపోతే ఇంకా అదర్ స్టేట్స్ లో కూడా ఉన్నాయా అండి?
మా బ్రాంచెస్ మెయిన్ బ్రాంచ్ వచ్చేసి గుంటూరు అమ్మ, చేబ్రోలు హనుమయ్య కంపెనీ పక్కన ఉంది.
ఓకే,
నంబర్ టూ వచ్చేసి విజయవాడ బెంజి సర్కిల్లో ఉందమ్మా. నంబర్ త్రీ మచిలీపట్నంలో ఉంది.
మచిలీపట్నం. సో త్రీ బ్రాంచెస్ ఉన్నాయి మీకు. ఓకే, సో ఇంకా పిల్లలకి కావాల్సిన అది సదుపాయాలు లేకపోతే పార్క్స్ కానీ లేకపోతే అట్లా ఎమ్యూనిటీస్ ఇంకేమైనా ఉన్నాయా?
మా విల్లాలో shuttle court, volleyball court, basketball court, పిల్లలు ఆడుకునే విధంగా వాళ్ళకి కావాల్సినటువంటి ప్రతి సదుపాయాలు చేసాము.
Okay
walking ట్రాక్స్లో కూడా మూడు వాకింగ్ ట్రాక్స్ ఇచ్చాం. ఒకటి వచ్చేసి శాండ్ మీద, ఒకటి వచ్చేసి మట్టి మీద ఇచ్చాము, ఇంకొకటి వచ్చి టైల్స్ మీద ఆ అవైలబిలిటీ ఇచ్చాము.
ఓకే
ప్రతి ఇంకొక విషయం ఏంటంటే దాంట్లో చిన్న చిన్న సైజు ఒక హాస్పిటల్ కూడా ఏర్పాటు చేస్తున్నాము.
ఓకే
ఎందుకంటే విల్లాలో వయోవృద్ధులు ఉంటారు. ప్రతి విల్లాకి నూట ఎనభై మూడుకి రెండు వందల నలభైకి మూడు వందల విల్లాకి వచ్చేసరికి లిఫ్ట్ ఇచ్చాము. ఎందుకంటే అందరూ ఒకలాగా ఉండరు కాబట్టి, ఒక ఏజ్ అయిన తర్వాత మెట్లు ఎక్కలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి మేము ఆ స్పెషల్ ఎమ్యూనిటీస్ కూడా ఇచ్చాం.
ఓకే సో ఇది రోడ్డుకి మన హైవేకి ఎంత దగ్గర అంటే లైక్ హాస్పిటల్స్ కానీ షాపింగ్ మాల్స్ కానీ లేకపోతే ఇంకా అదర్ యాక్టివిటీస్ కావాలి ఎంత దూ- దగ్గరలో ఉంటుంది?
మన డీమార్ట్ కాడి నుంచి వన్ వన్ పాయింట్ త్రీ అమ్మ, ఈ రోడ్డు నుంచి వచ్చేసి వన్ పాయింట్ టూ.
వావ్, దగ్గరలోనే బాగా వచ్చేస్తుంది.
చాలా దగ్గరలో ఉంది. తొమ్మిది అడుగుల ప్రహరీ కూడా, మూడు అడుగుల సోలార్ కూడా అవైలబిలిటీ చేస్తాం.
ఓకే ఓకే సో మేడం, ఇంకేమైనా మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
అవును.
మా స్పెషల్ వచ్చేసి టెరెస్ గార్డెనింగ్ అండి అండ్ బార్బిక్యూ. టెరెస్ గార్డెన్ లో బార్బిక్యూ, టెరెస్ గార్డెన్ కూడా న్యాచురల్ కాకుండా ఆర్టిఫిషియల్ ఇస్తున్నాము. ప్లస్ ప్రతి విల్లాకి లిఫ్ట్ ఇస్తున్నాము. తర్వాత హోమ్ థియేటర్ రూమ్. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు మూవీస్ కి వెళ్ళడానికి ఇష్టపట్టలేదు, మేము హోమ్ థియేటర్ రూమ్ ఇస్తున్నాము. ప్లస్ అదే కాకుండా మా మా గేటెడ్ కమ్యూనిటీలో దేనికి ఏ దేనికి బయటకు వెళ్ళే పని లేకుండా ప్రతి ఒక్క ఫెసిలిటీస్ అన్నమాట, ఇమ్యూనిటీస్ అండ్ హండ్రెడ్ మెంబర్స్ ఒక్కసారి స్విమ్ చేయగల క్యాపబిలిటీ ఉన్న swimming pool and five floors club house. And ఇదే కాకుండా walking track, shuttle, tennis, basketball, everything అంటే ఫైవ్ ఫ్లోర్స్ అండ్ లేడీస్ స్పాతో సహా ఇస్తున్నాము.
ఓకే, సో ఫంక్షన్ హాల్ లాంటిది అంటే చిన్న చిన్న ఫంక్షన్ హాల్స్.
ఫంక్షన్ హాల్ ఇస్తున్నాము. ఫంక్షన్ హాల్ కూడా ఫైవ్ ఫ్లోర్స్ లో ఒక ఫోర్ ఫంక్షన్ హాల్ ఇస్తున్నాము.
సో విన్నారు కదా, సో Virinchi Kothari వాళ్ళ దగ్గర మనం కనుక విల్లా తీసుకునే వాళ్ళు ఎవరైనా ప్లాన్ చేసుకోనుకుంటే కంపల్సరీ విజిట్ చేయండి, ఇది మీ అందరికీ నచ్చుతుంది. అండ్ మోర్ ఓవర్ వాళ్ళ లాస్ట్ క్వశ్చన్ అండి, సో ఇది మరి అందరికీ అందుబాటు ధరలోనే ఉంటుందా లేకపోతే ప్రైసింగ్ వచ్చేసరికల్లా ఎటా, అంటే బ్యాంక్స్ అప్రూవల్ మనం లోన్స్ కి వెళ్ళొచ్చా?
కంపల్సరీ లోన్ ఫెసిలిటీ అందరికీ ఉందండి. ఏ అంటే ఎంప్లాయీస్ కావచ్చు, జాబ్ మామూలుగా ఎంప్లాయీస్ కావచ్చు, లేకపోతే వ్యాపారస్తులు కావచ్చు, ఎవరికైనా లోన్ ఫెసిలిటీ ఉంది. మేము ఇప్పుడు వచ్చేసి కోటి అరవై లక్షలకి ఇస్తున్నామండి golden villa. And diamond villa వచ్చేసి రెండు కోట్ల పది లక్షలకి ఇస్తున్నాము. అండ్ ప్లాటినం వచ్చేసేటప్పటికి నాలుగు కోట్లు, ఇప్పుడు మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలకి రేపు థర్టీ ఫస్ట్ లోపల తీసుకున్న వాళ్ళకి ఆ, ఒక ఆఫర్ నడుస్తుంది.
Offer.
ఈ లోపల బుక్ చేసుకున్న వాళ్ళకి ఒక మంచి ఆఫర్ అయితే ఇస్తాము.
Thank you so much అండి. సో విన్నారు కదా, ఎవరైతే విల్లాస్ ప్లాన్ చేసుకుంటారో కంపల్సరీ విజిట్ చేయండి Virinchi Kothari వాళ్ళకి. సో ఎందుకంటే ఇంకా ఆఫర్స్ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే కంపల్సరీ విజిట్ చేయాలి. బట్ ఇంకొకటి ఏంటంటే మనం బయటికి ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, షాపింగ్ మాల్స్ కానీ లేకపోతే ఫంక్షన్ హాల్ ఏదైనా మీరు ఫంక్షన్ చేయాలనుకుంటే ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి, అలాగే పిల్లలకి కావాల్సిన ఎమ్యూనిటీస్ ఉన్నాయి, పార్క్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సో అది కూడా రోడ్డుకి హైవేకి దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి సో కంపల్సరీ విజిట్ చేయండి. ఇంకా తెలియాల్సిన ఏమైనా ఉంటే కంపల్సరీగా మనకి తెలుస్తారు. అండ్ మనం డైరెక్ట్ గా కూడా వెళ్ళి చూడాల్సిన అవ- అవకాశం కూడా ఉంది.
అంటే ఒక హాఫ్ అన్ అవర్ లో విజిట్ చేయొచ్చు.
హాఫ్ అన్ అవర్ లో విజిట్ చేయొచ్చు. అండ్ ఈ రోజు అయితే ఎవరైతే బుక్ చేసుకుంటారో ఈ థర్టీ ఫస్ట్ లోపల వాళ్ళకి సో వాళ్ళకి అయితే మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి.
మంచి ఆఫర్ అండ్ గోల్డ్ గిఫ్ట్స్ ఉన్నాయి, ఆఫర్స్ ఉన్నాయి, పట్టు బట్టలు కూడా పెడుతున్నాము.
వావ్, సో సంక్రాంతి ధమాకా అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ ఇంకా చాలా ఉన్నాయి. సో ఇంకా విజిట్ చేస్తే ఇంకా తెలుసుకోవాలనుకుంటే తెలుసుకోవచ్చు.
ఓకే.
Thank you so much అండి. నమస్తే.